నెత్తురుకు మరిగిన హంగ్రి చీట, శత్రువును ఎంచితే మొదలు వేట, చూపు కాని విసిరితే ఓరకంట, డెత్ కోట కన్ఫర్మ్ అంట, ఎవ్వరికి అందదు అతడి రేంజ్, రెప్ప తెరిచెను రగిలే రివెంజ్, పవర్ అండ్ పొగర్ on the same page, fire storm లాంటి rage, killing it brutal, living it immortal, killing it brutal, living it immortal. Thank you so much, sir.
Thank you so much.
Thank you so much, Thaman sir.
అలా జాగ్రత్తగా దిగేయండి sir. Sir, thank you sir.
Thank you, thank you so much Thaman garu and team. I think యాక్చువల్గా కాన్సర్ట్ ఆర్గనైజ్ చేసిన రోజు మనం అక్కడ పాడలేకపోయారు, కానీ ఈరోజు అనుకోనటువంటి ఒక కాన్సర్ట్ జరిగింది. This is spontaneous concert and everybody sang so very well. ఇక inviting the man on stage, వాషియో వాషి అంటూ థియేటర్స్లో విజిల్స్ చప్పట్లు కొట్టించి పోలీస్ స్టేషన్ సీన్లో ఎస్పెషలీ పులి అండ్ అలాగే జింక కథని ఇంటెన్స్ పర్ఫార్మెన్స్తో చెప్పి ఎడ్జ్ ఆఫ్ the సీట్లోకి మనల్ని తీసుకొని వచ్చి ఏ తుఫాను కడగలేని కలెక్షన్ల ఫైర్ స్టార్మ్ని కురిపించినటువంటి the power star Pawan Kalyan గారు. ఆయన రియల్ లైఫ్ ఇమేజ్కి తగ్గట్టుగానే క్యారెక్టర్ని మంచి స్వాగ్తో యాటిట్యూడ్తో డిజైన్ చేసినటువంటి సుజిత్ గారికి కంగ్రాట్స్ చెప్తూ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా షీల్డ్స్ ప్రెజెంటేషన్.
గన్ గన్ ఇస్తున్నాం చెప్పు.
ఫైన్. ఫీ ఏమన్నా ఏమంటుందండి? షీల్డ్స్ అంటావా? షీల్డ్స్, మెమెంటోస్. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మెమెంటోస్ డిస్ట్రిబ్యూట్ చేయబోయే ముందు, అంటే నన్ను ఇలా ఎలా తీసుకొద్దామనో, ఈ సి- ఈ ఓజీ సినిమాకి నన్ను ఎలా వీళ్ళు తయారు చేశారంటే, వీళ్ళిద్దరూ ఏదో తెల్ల చొక్కా జుబ్బా వేసుకుని వచ్చేద్దామంటే, లేదు సార్, మీరు బ్లాక్లో రావాలి, కళ్ళజోడు పెట్టుకు రావాలి. ఇప్పుడు వచ్చి అసలు ఈరోజు ఏం చేశారంటే, మొన్నేదో కటానా పట్టుకొచ్చాను, ఒకసారి విన్నాను అన్నమాట.
నేను నా జీవితంలో ఎప్పుడు చేయలేదు. వంగి దానికి దాక్కుంటే అది పైకి వస్తుంటారు. వర్షం, మీరు కత్తి పట్టుకుని వస్తే వెనకాలంటే మొత్తం గుంపు. సరే ఇంకా నాకు అంటే నన్ను ఎందరూ ఆడుకుంటున్నారు సార్ కానీ నేను చెప్పి వదిలేసింది. ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఏం చేస్తారంటే మీరు కళ్ళజోడు పెట్టుకొని గన్తో రావాలి అన్నాను, చంపేస్తానని చెప్పాను. లేదు ఇది మాకు ఇష్టం అంటే నాకు తుపాకులు గన్స్ అంటే వీక్నెస్ మీద ఆడుకుంటున్నారు అందరూ నాతోటి. వెపన్స్, కత్తులు, తుపాకులు, ఆ బలహీనత మీద మనిషికి బలహీనత ఉండాలి కదా. నాకు ఈ గన్స్, ఈ సోర్డ్స్, ఈ కటానా, ఈ మార్షల్ ఆర్ట్స్ అది నాకు ఇష్టం. ప్రీవియస్గా మద్రాస్ రైఫిల్ క్లబ్లో నేను మెంబర్ కూడా, నా కరెంట్ చెన్నై. ఇప్పుడు వీళ్ళు కూర్చోబెట్టి వీళ్ళు తీసుకొచ్చి గన్, సో నాకు మీకోసం ఓకే ఒక ఫోటో అయితే ఇస్తాను మీకోసం, దానికోసం వెయిట్ చేయండి అని చెప్పి ఈ పర్టికులర్గా ఇది మన ప్రొడక్షన్ డిజైనర్ గారు చేసింది అది. ఈ పర్టికులర్ వెపన్ నేను అది వీళ్ళు చూపిస్తే నేను ఎదిగాను దీని మీద. ఇది Russian make weapon, second world వార్కి సంబంధించింది, చాలా మోస్ట్ ఎఫెక్టివ్ వెపన్. దీంతో మీరు విలన్స్ రౌడీలందరినీ కాలుస్తారు సార్, గుండాస్ అంటే నాకు ఆనందం వేసింది కొంచెం. చిన్నప్పుడు మనం ఆడుకుంటాం కదా అట్లా, అక్కడ తీసుకెళ్ళిపోతాను వీళ్ళిద్దరూ. సో వాళ్ళ కోసం ఈ ఫోటోగ్రాఫ్. అలాగే నన్ను ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ అయిందా నేను వచ్చే ఇండస్ట్రీ కదా, twenty nine twenty nine I think. నన్ను పట్టు వదలని విక్రమార్కుల్లాగా నా అభిమానుల కోసం, అలాంటి అభిమానులను ఇద్దరి కోసం నేను ఈ గన్ వీళ్ళ కోసం పట్టుకుంటున్నాను.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.